కా మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు జనం సమస్యలు ప్రస్తావించడమే జర్నలిస్ట్ మొదటి పని. నేను కూడా అదే మొదటి పనిగా పెట్టుకున్నా. సిగ్నల్ టీవీ వేదికగా అని చెప్తూ ఉంటాం. బట్ ఈ మధ్య మొన్న నుంచి అన్న చెప్పారు కదా, ఈరోజు మేమందరం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. T U W J Telangana Union of Working Journalist, T J F Telangana Journalist Forum, మేమందరం తెలంగాణ ఉద్యమకారులం. మా ప మా కలం తెలంగాణ కోసమే అని ఇదే గల్లీలో కొట్లాడిన వాళ్ళం. అమరవీరుల స్తూపం దగ్గర ఉన్న ధర్నాలు చేసిన వాళ్ళం, మేమంతా అసెంబ్లీ అసెంబ్లీలో నిలదీసిన వాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైందంటే మా మీదకే అటాక్ అయిపోయింది. వీళ్ళ వీళ్ళ ప్రయత్నం ఏంటంటే డిమోరల్ చేయాలి, శివారెడ్డి అనే అతన్ని డిమోరల్ చేయాలి, మిగతా వాళ్ళందరినీ లొంగ తీసుకున్నాం పెట్టిన వాళ్ళక శివారెడ్డిని కూడా లొంగ తీసుకుంటే ఇంకా నిజాలు అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. మేము పేదోళ్ళే ఉలగొట్టినా సరే మేము ప్రభుత్వం కాపాడినామని చెప్పాలంట. ఆడ ఎంతమంది చూడలేదు, అందరూ వానలు నిలబడ్డారు, చిన్న చిన్న పిల్లలు పాపం. వాళ్ళ ఇల్లు ఉలగొడితే మధ్యాహ్నం సాయంత్రం అయింది, అన్నం లేదు వాళ్ళకి. వాళ్ళు రోడ్ల మీద పడరు ఆ పిల్లలు, ఆడ లేడీసు అందరూ. కనీసం పట్టించుకోలే. దాన్నంట ప్రభుత్వం భూమి కాపాడిందని వేయాలంట. ఎవడన్నా అన్నం తినతోడు ఎవడన్నా అట్లా చూస్తాడా ఆ ఇష్యూను? ఆడ పిల్లలను చూడాలనా, లేకపోతే మీరు ఊల్చేసిన ఇండ్లను చూడాలనా, చూపాలనా జనాలకి, లేకపోతే మీరు భూమి కాపాడింది చూపించాలనా పండుగ నాడు? అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఎవడెవడో అసలు జర్నలిస్ట్ అంటే విలువ తెలియని వాళ్ళు, సమాజంలో జర్నలిస్ట్ అంటే ఏందో తెలియని వాళ్ళు, వాళ్ళు ఏమేమో పోస్టులు, హైడ్రా మీ ఇల్లు కూల్చింది, వాళ్ళందరికీ డిఫర్మేషన్ నోటీస్ ఇస్తా త్వరలో. ఒక ఓన్లీ సైబరాబాద్ సైబర్ పోలీసులకి మాత్రమే కంప్లైంట్ ఇచ్చుడు కాదు, ఫేస్ చేయండి మీరు కూడా తెలుస్తుంది. నేను దీనిలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇంకో ఇదొకటి, మా ఇల్లు కూల్చిర్రంట, ఇదొక వార్త. మా ఇల్లు కూలిస్తే నిజంగానే నా ఇల్లు కూలిస్తే నాకు మీడియా అండగా ఉంటుందో ఉండదో కానీ సోషల్ మీడియా అయితే అండగా ఉంటుంది కదా, చూపిస్తారు కదా నా ఇల్లు అంతగానం కూలిస్తే. నేను సరేలే ఎవడో ఒకటి తలకాయ లేనోడు చేసినని వదిలేసిన. వదిలేస్తే ఇది స్టార్ట్ చేసింది. ఇది ఎవడో కూడా తెలియదు, కొన్ని పేర్లు కూడా ఉన్నాయి దీని కింద. ఆర్ ఉపేందర్ యూపీ అంట ఫేస్బుక్ ఐడి. తమ్ముడు గుర్తుపెట్టుకో, ఇవాళ పోలీసులు చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా నువ్వు ఉంటావు భూమి మీద, మేము ఉంటాం, పోలీసులు ఉంటారు. ఎప్పుడు దినం ఇట్లే ఉండదు, దినం ఇంకోలాకు వస్తుంది. ఇంకో అతను ఈ పర్సన్ ఏమైనా ఉంటే మీ గవర్నమెంట్ ఏమైనా బాగా చేసింది ఉంటే జనాలకి చెప్పుకోండి. అవి చెప్పడానికి మీ దగ్గర మెయిన్ మీడియా ఉంది, చాలా సోషల్ మీడియాలు కొన్నారు. రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు ఆపరేట్ చేస్తారు. నువ్వు అన్న ఎక్కడో కూర్చొని ఈ అడ్డమైన పోస్టులు పెడితే అది వేరేలాకుంటుంది. తీసినాం, నీకు సంబంధించిన డాటా కూడా చాలా ఉంది, నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ గుర్తుపెట్టుకో. ఇవన్నీ అయిపోదు, ఉత్తగా పోస్ట్ చేసినాం వదిలేసినాం, వాడెవడో పోస్ట్ చేసినా వీడెవడో పోస్ట్ చేస్తుడు, వీడెవడు షేర్ చేస్తుడు. ఈయన పేరు ఏం పేరు? నీలం ముదిరాజ్ అంట. ఈయన షేర్ చేస్తాడు. ఈయన ఒక్కడు షేర్ చేస్తాడు కాదు, ఇంకా చాలామంది షేర్లు, ఇంకా రకరకాల తలకాయలు ఉన్నోడు, తలకాయ ఉన్నోడు, కడుపుకు అన్నం తిననోడు, ఇక వీళ్ళందరూ షేర్ చేస్తారనమాట. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, నేను ప్రజల ఏ జర్నలిస్ట్ అయినా అదే పని చేస్తాడు, ప్రజల కోసమే పని చేయాలి. లేకపోతే జర్నలిజం వదిలేసి మీలాగా ఈ అడ్డమైన పోస్టులు పెట్టుకుంటా ఎవడన్నా డబ్బులు ఇస్తే తీసుకోవాలి. నేను ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోషల్ మీడియానే మీకు దిక్కైంది, మీరు చాలా విషయాలు చెప్పారు దాని గురించి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా మాట్లాడితే నేను బూతులు మాట్లాడితే అది మీకు ప్రాబ్లం అయిందా? లా భాష, రా భాష, మూ భాష, జీ భాష మాట్లాడమంటారా? ఆ భాష మాట్లాడని ఫీల్ అవుతున్నారా? నేను మంచిగా మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఇట్లాంటి కుక్కలను కంట్రోల్ చేసుకోండి. మీ పేటీఎం కుక్కలను మీరేమన్నా బాగు చేస్తే జనాలకి దాని గురించి ప్రచారం చేసుకోమని చెప్పండి. మీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి. జనాల మీద పడి వచ్చే డబ్బులను జనాల కోసమే ఉపయోగించండి. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఇది తెలంగాణ సోష కాంగ్రెస్ సోషల్ మీడియా అఫీషియల్ అంట. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఇట్లాంటివి ఎంకరేజ్ చేద్దాం అనుకుంటే ముందు ముందు మీరు కూడా చాలా విషయాలు చూడాల్సి వస్తుంది. తారా చౌదరి కేసు తీయాల్సి వస్తుంది. ఇంకా ఇంకా చాలా ఇంకా చాలా ఉంటాయి విషయాలు, ఆ విషయాలు కూడా తీయాల్సి వస్తుంది. ఎక్కడ పర్సనల్ అటాక్ చేయదలుచుకోవాలి, ప్రొఫెషనల్గా జర్నలిజం మాత్రమే చేద్దాం అనుకుంటున్నాం. తెలంగాణ ప్రజల తరపున, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ కోసమే. తెలంగాణనే ఇంక అంతే. ఇంకా రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ తెలంగాణ కోసం మా జర్నలిజాన్ని ఉపయోగిస్తాం. ఇట్లాంటి అనవసరంగా చిల్లర వేషాలు వేసి, చిల్లర కథలు చేసి, ఇంకా పోలీసులు మా వాళ్ళే ఉన్నారు ఏం చెయ్యరు, లేకపోతే నేను ఫలానా మినిస్టర్తో ఫోన్ చేపిస్తా, ఇవాళ చేపిస్తావు, రేపు చేపిస్తావు, ఇంకో రెండు మూడు అయిన పోలీ ఫోన్ చేపిస్తారు, ఇంకా తర్వాత ఏం చేపిస్తారు ఫోన్లు. మిమ్మల్ని అప్పుడైనా సరే మీ కేసులు నేను వెంటాడతా, నేనేం వదిలేయ్యా. ఇంకో మొన్ననే ఒక మెమో ఇచ్చింది అన్న చెప్పిర్రు, ఏంది మెమో? అన్ని పోలీస్ స్టేషన్లకు ఈ సోషల్ మీడియాలో ఇట్లాంటి ఇట్లాంటి లత్కోర్ పోస్టులు చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ముందు సస్పెక్ట్ షీటు, తర్వాత రౌడీ షీట్. ఇది సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు చెప్పేవాళ్ళు, ప్రభుత్వం చేసే తప్పులను జనాలకు చెప్పేవాళ్ళు, జనాల తరఫున మాట్లాడే జర్నలిస్టుల మీద కాదు ఇది వాడాల్సింది. ఇట్లాంటి ఇట్లాంటి వావి వరుసలు లేని కుక్కల మీద వాడాలి. వావి వరుసలు లేని ఈ పోస్టులు చేస్తున్నారు కదా సోషల్ మీడియాలో, వాళ్ళ మీద ఈ మెమోలో ఉన్న రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేయకపోయినా ఇంకొక మూడేళ్ల తర్వాత ఎట్లా అయ్యేది అవుతుంది. బట్ జాగ్రత్తగా ఉండాలని అందరికీ చెప్తున్నా. వీళ్ళ మీద డిఫర్మేషన్ కేసు వేస్తాం, కోర్టుకు పోతాం, కోర్టు నుంచి వీళ్ళ సంగతి చూస్తాం. కోర్టులో అయితే వీళ్ళు చుట్టాలే ఉండరు, ఇక్కడ పోలీసు వాళ్ళు మా చుట్టాలు అనుకుంటారు వీళ్ళు. పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేస్తారన్న నమ్మకం ఉంది. అయినా సరే వాళ్ళు అనుకుంటున్నారు పోలీసు వాళ్ళు మా వాళ్ళని. ఉంటే ఉండని, పోలీసు వాళ్ళు ఎప్పుడు మీ వాళ్ళే ఉండరు, అప్పుడప్పుడు సమాజం కోసం కూడా పనిచేస్తారు కాబట్టి మంచి చేస్తారని అనుకుంటున్నా. కోర్టు నుంచి కూడా వీళ్ళ మీద న్యాయ పోరాటం చేస్తా. ఇట్లాంటివి నేను ఒక ఒక విషయం చెప్పాలనుకున్నా తెలంగాణ ప్రజలకి. ఏం చెప్పదలుచుకున్నా అంటే, మీకు అందరికీ తెలుసు, నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది తెలంగాణకు బాగు జరగాలని, తెలంగాణకు మేలు కావాలని తెలంగాణ ప్రజల తరఫున ఫైట్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఈ పోరాటంలో ఇట్లాంటి చిత్తకార్తి కుక్కలు, వాళ్ళని ప్రోత్సహించే కొద్దిమంది గద్దలు, పెద్దలు ఎవరెవరో వాళ్ళందరూ ఇట్లాంటివి చాలా క్రియేట్ చేస్తారు.
వీళ్ళన్నీ ఫేకే, గుర్తుపెట్టుకోండి. నేను రేవంత్ రెడ్డి చెప్పే ఫేక్ అని అనను, కానీ వీళ్ళ సోషల్ మీడియాలో పెట్టేది మొత్తం ఫేకే. కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టే మొత్తం ఫేకే, నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకు ఫేక్ పెడతారంటే ఏమైనా మంచి ఉంటే చెప్పుకోనికి అవకాశం ఉంటుంది, ఏమైనా మంచి చేస్తే పలానా మంచి చేసినామని పెట్టి చెప్పే చెప్పెట్టి ప్రచారం చేసుకోనికి వస్తుంది. ఈ జీతాలు తీసుకుంటున్న వాళ్ళు చేతులు గులగులా అంటున్నాయి, జీతం ఇస్తున్నారు ఆయనతో ఉద్యోగం పోతుందేమో, ఏదో ఒకటి పెట్టాలి కదని చెప్పేసి ఇట్లా అడ్డమైన పోస్టులు పెడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ సోషల్ మీడియాలో వచ్చేటివి, కాంగ్రెస్ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చేటివి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పే వార్తలు ఏవి నమ్మకండి, అవన్నీ అబద్ధం. ఇది నేను ఇక్కడ దాకా అవుతుందని నేను అనుకోను. దీని మీద ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా కథలు పడతారు, ఆ చాలా చాలా స్టోరీలు చెప్తారు, కానీ ఏవి నమ్మకండి. ఏమైనా ఉంటే మెయిన్ మీడియాలో వస్తుంది, నాలాంటి ఛానల్లో వస్తుంది, ఎక్కువ దగ్గర నిజం బయటపడుతుంది. కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి. వాళ్ళ వాళ్ళ కాలం నడుస్తుంది, నడవని. నాలుగు రోజులు పోయినాక, వానకాలం పోయినాక వస్తుంది చలికాలం, తర్వాత ఎండాకాలం కూడా వస్తుంది. అన్ని కాలాలు మనవి కావు, అందరు గుర్తుపెట్టుకోవాలి. ఎనీవే తెలంగాణ ప్రజలు మాత్రం ఈ ఫేక్ పోస్టుల మీద స్పందించకండి. ఫేక్ పోస్టులను అవసరమైతే తెలంగాణ జర్నలిస్టుల తరఫున, నాలాంటి ఒక నిజాయితీ గల జర్నలిస్ట్ తరఫున తిప్పికొట్టాలని కోరుకుంటున్నాను.
జర్నలిజం అంటేనే ప్రజల సమస్యలను ప్రభుత్వాల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం చేసేటువంటి పని జర్నలిజం. ఫోర్త్ ఎస్టేట్ అని అందుకే అన్నారు. కాబట్టి ఫోర్త్ ఎస్టేట్ ఎప్పుడు కూడా ప్రజా సమస్యలను వెలుగుతీస్తే తప్ప ప్రభుత్వాలకు డబ్బా కొట్టడం, బాకా వదలడం చేయదు. ఇవాళ సిగ్నల్ టీవీని నడుపుతున్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్, గతంలో వి సిక్స్ లాంటి ఛానల్లో పనిచేసి తర్వాత ఇతరత్ర ప్రముఖ ఛానల్లో పనిచేసి ఒక సొంత ఛానల్ పెట్టుకొని నడుపుతున్నటువంటి శివారెడ్డి పైన కొందరు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సోషల్ మీడియా వ్యక్తులు చేస్తున్నటువంటి దుష్ప్రచారం చాలా నీచమైనటువంటి దుష్ప్రచారం. నిజంగా మీరు ఏదైనా సమస్యలు ఉంటే, మీరు ఏదైనా మంచి చేసుకుంటే మీ సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చెప్పుకోండి తప్ప ప్రజల పక్షాన మాట్లాడే గొంతులను నొక్కివేయాలనేటువంటి ఒక ప్రయత్నం లేదా నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులను నైతికంగా దెబ్బతీయాలనేటువంటి ఒక ప్రయత్నం చేయడం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం. ఇది చాలా శోచనీయమైనటువంటి అంశం. ఇట్లాంటి వాటితో జర్నలిస్టులు భయపడరు, ఇట్లాంటి వాటి వల్ల జర్నలిస్టులు ఏమి వెనక్కి పోరు, లేకపోతే మీ ప్రభుత్వాలు చేస్తున్న తప్పు కానీ అధికారులు చేస్తున్న తప్పు కానీ ప్రశ్నించకుండా ఉండరు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ సోషల్ మీడియా ద్వారా జర్నలిస్టుల పైన కానీ, ఎవరైతే జర్నలిస్టులు ప్రజల పక్షాన పనిచేస్తున్న వాళ్ళపైన కానీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళు మానుకోండి, లేకపోతే చట్ట ప్రకారం న్యాయ ప్రకారం మీరు చర్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ సోషల్ మీడియాను మీ మీరు చేసే మంచి పనుల కోసం వాడుకోండి తప్ప జర్నలిస్టులను ఇబ్బంది పెట్టేటువంటి ఒక పనుల కోసం మాత్రం వాడుకోవద్దు. ఇలాంటి చర్యలను Telangana union of working journalist తరఫున, Telangana union of electronic media journalist union తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఎవరైనా ఇట్లాంటివి చేస్తే ఖచ్చితంగా మా యూనియన్ పక్షాన తీవ్రమైనటువంటి ఆందోళన చేపడతామని తెలియజేస్తూ దీనిపైన పోలీసులు చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
సీనియర్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి బెదిరింపులు ఇవన్నీ చాలా కామన్ అయిపోతున్నాయి ఈ ప్రభుత్వంలో. ఇట్లాంటి చర్యలు మానుకోవాలి ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు శివారెడ్డికి జరిగినటువంటి అంశం చూస్తున్నటువంటిది, కంప్లైంట్ ఇచ్చినటువంటిది. ఇదే అక్కడ ఒక శివారెడ్డే కాదు, ఇప్పుడు నేను సీనియర్ జర్నలిస్ట్గా అనేక ఛానల్లో డిస్కషన్కి పోతున్నాను. డిస్కషన్కి పోతున్నటువంటి డిబేట్లలో మాట్లాడితే కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు లేకుండా సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నటువంటి తిట్లు తిడుతూ ఇష్టం ఉన్న బెదిరింపులు చేస్తున్నటువంటిది ఉన్నాయి. అవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టినటువంటిది కాంగ్రెస్కి సంబంధించిన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహంతో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈవెన్ డిబేట్లకు పోతున్నటువంటి జర్నలిస్టులను కూడా బెదిరించేటువంటి స్థాయికి ఈ ప్రభుత్వం పోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నది. అందుకే జర్నలిస్టులకు హక్కులు లేకుండా, జ మాట్లాడే స్వేచ్ఛ లేకుండా ఈ ప్రభుత్వం ఒక అనధికారికంగా ఎమర్జెన్సీ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పేరుకు రోజుకు రాహుల్ గాంధీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ ఇక్కడ ప్రజాస్వామ్యము, స్వేచ్ఛ ఏ రకంగా హననకు గురవుతుంది? మీరు టీవీ ఛానల్లో డిబేట్లకు పోయి మాట్లాడుతున్నటువంటి వాళ్ళను కూడా బెదిరింపులు చేసి బా బ్లాక్మెయిల్ చేసి ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నటువంటిది. ఇట్లాంటి జర్నలిస్టులకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడలేకపోతే దేశంలో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉండవనే అంశం తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణ లాంటి చోట్ల ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి దేనిదేన్నో అడ్డుపెట్టుకొని ప్రశ్నిస్తున్నటువంటి జర్నలిస్టులను అణిచివేసే ధోరణితోటే ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ జర్నలిస్టులను అణిచివేతను ప్రతి ఒక్కరూ ఖండించాలి. సమాజం కూడా ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎక్కడ సీనియర్ జర్నలిస్టులు తన సొంత అభిప్రాయం రాష్ట్రం కోసం చెప్తున్నటువంటి దాని మీద సతాయించే అభిప్రాయం, వివిధ ఛానళ్లకు డిస్కషన్లకు పోతున్నటువంటి జర్నలిస్టులను సోషల్ మీడియా ద్వారా బెదిరింపులు, వీని సంగతి చూసుకో అన్నా అని సోషల్ మీడియాలో పెడుతున్నటువంటిది, ఇవన్నిటికీ కారణం ముఖ్యమంత్రి అనుసరిస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలు, ఆ మైండ్ సెట్టే. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమంతో కూడా ఆయనకు సంబంధం లేదు. మేమంతా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేషన్ చేసిన జర్నలిస్టులు, అందుకని ఆయనకు ఒక కక్ష సాధింపు చర్య కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇట్లాంటి జర్నలిస్టులపై అమానుష దాడులను, అమానుషంగా బెదిరించడాలను మానుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లాంటి మళ్ళా మళ్ళా జరిగితే మాత్రం భవిష్యత్తులో ఏ జర్నలిస్ట్ కూడా ఊరుకోరు అనేది చెప్పదలుచుకున్నాం.
ఈ ప్రజాప్రభుత్వంలో ముఖ్యంగా నాకు రాహుల్ గాంధీ గారి మీద అత్యంత ప్రేమ ఉంటుంది. ఎందుకు అని అంటే ఆయన దేశానికి ఏదో చేయాలి అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు కాబట్టి ఒక యువకునిగా, ఒక విద్యాధికునిగా, ఒక అడ్వకేట్గా నాకు చాలా నచ్చుతాయి ఆయన డిబేట్స్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ. ఇదే కాన్స్టిట్యూషన్ తీసుకొని మేము రెండు పోలీస్ స్టేషన్లు తిరిగితే కూడా మేము ఎటువంటి సెక్షన్స్ పెట్టాలనో మేము చెప్పాల్సి వస్తున్నది చట్టాలు. అదే ఒకవేళ అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని ఏమన్నా అంటే వాడు కరీంనగర్లో ఉండని, మీకు ఖమ్మంలో ఉండని, ఇంకెక్కడన్నా ఉండని, వాళ్ళ కోసం స్పెషల్గా పోలీస్ ఫోర్స్ను పెట్టి వాడిని ఇంట్లో చెప్పకుండా ఎత్తుకొని వచ్చి అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలకు జడ్జి ముందు ప్రొడ్యూస్ చేస్తే నేను పోయి ఇడిపించుకొచ్చినటువంటి అడ్వకేట్గా నేను చూస్తూ ఉన్నాను. ఆ చిన్న కామెంట్ ఏదో పెడతాడు, వానికి ఉద్యోగం రాకనో, వానికి పెన్షన్ రాకనో, వానికి రైతు బంధు రాకనో పెడితే ఏమీ తెలియనటువంటి వ్యక్తికి నేను నేను ఒక వ్యక్తిని కరీంనగర్కి వెళ్ళి తీసుకొని వస్తే అర్ధరాత్రి పదకొండున్నరకు జడ్జి ముందు అటెండ్ అయ్యి ఆయనకి ఫీజు ఇచ్చి అది మన బస్ కిరాయి ఇచ్చి పంపించిన. ఇప్పుడు మేము ప్రాపర్గా పిటిషన్ తీసుకొని వచ్చి, ఆధారాలు తీసుకొని వచ్చి, స్క్రీన్ షాట్లు ప్రింట్ తీసుకొని వచ్చి, లింకులు పెన్ డ్రైవ్లో తీసుకొని వచ్చి, లింకులు డిలీట్ చేస్తే వీడియోలు పోతాయి, ఫోటోలు పోతాయి అని చెప్పి దానికి సపరేట్ ఫోల్డర్ పెట్టి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ రాసి ఏం జరిగింది అనే విషయాన్ని దాన్ని ఓవరాల్గా శివారెడ్డి అన్న చెప్తే కూడా మీరు సివిల్ డిఫామేషన్ వేసుకోండి అని చెప్పి డొంక తిరుగుడు సమాధానం చెప్తా ఉన్నది ఈ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ. వీళ్ళు ఇట్లా కాదు, <clears throat> ప్రతిపక్షం నిజమైనటువంటి ప్రతిపక్షం నేను అనుకుంటాను ప్రెస్ అనేది మాత్రమే ఎప్పుడు ఎల్లవేళలా ప్రజల తరపుకుంటుంది. రేపు బీఆర్ఎస్ వచ్చిందనుకోండి, రేపు బీజేపీ వచ్చిందనుకోండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అధికారం ఎట్లా నిలబెట్టుకోవాలనే చూస్తారు. కానీ ఆ రోజు కూడా ఇదే జర్నలిస్టులు ప్రజా గొంతుకై మాట్లాడతారు, రాస్తారు, డిబేట్లలో ఉంటారు. కాబట్టి నిజమైనటువంటి ప్రజల గొంతుకైనటువంటి మీడియాను మీరు ఈ విధంగా డిఫేమ్ చేసే విధంగా పెట్టినప్పుడు మీరు రెండు మూడు రోజుల క్రితం అనుకుంటా నేను ఒక మెమో ఇష్యూ చేశారు. అసలు రౌడీ షీట్ అనే పదం చట్టంలో ఎక్కడ లేదు, మీరు ఎన్ని పుస్తకాలు వెతికినా దొరకదు. కొత్తగా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో సోషల్ మీడియా పోస్టులకు కూడా మీరు రౌడీ షీట్ ఓపెన్ చేయండి అనేటటువంటి ఆదేశాలు వచ్చినాయనంటే ఈ రాష్ట్రంలో ఇంతకుముందు అన్నట్టు ఓపెన్ ఎమర్జెన్సీ అంటే తెలంగాణని ఒక ఓపెన్ జైలుగా చేయబోతున్నారా? అంటే ఎవడు ఎక్కడ తన అభిప్రాయాన్ని చెప్పొద్దా? రాజకీయ అభిప్రాయం చెప్పేటటువంటి అధికారం మాకు కాన్స్టిట్యూషనే కదా ఇచ్చింది. ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారమే కదా ఈ పెద్దవాళ్ళు వీళ్ళు మాట్లాడినా ప్రజలు మాట్లాడినా వాళ్ళకి నాకేం కావాలని అడగడం, ప్రభుత్వాన్ని అడగడం వాళ్ళ బాధ్యత కదా, ఈ ఇచ్చిన హక్కుల ప్రకారం కదా. రైట్ టు రెప్యుటేషన్ మీరు సెక్షన్ సిక్స్టీ సిక్స్ అనేది తీసేసిర్రండి IT యాక్ట్లోకి వెళ్ళి అని అంటే, అది లేకపోతే సిక్స్టీ సెవెన్ పెట్టొచ్చు, క్రిమినల్ డిఫమేషన్ కూడా బుక్ చేయొచ్చు. అంటే అడ్వకేట్లు కోర్టులో ఏం చేయాలన్నా కూడా పోలీసు వాళ్ళే నిర్దేశించేటటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఒక సామాన్యునికి ఏమన్నా జరిగితే అసలు ఈ రాష్ట్రంలో ఏంది పరిస్థితి, వాడు పోలీస్ స్టేషన్ గేటు దాటగలుగుతున్నాడు అనేది నాకు ఈరోజు అనుభవంలోకి వచ్చింది. వాస్తవంగా నేను అనుకున్నాను సరే ప్రభుత్వాలు ఏదున్నా అధికారం ఏదున్నా ఈ ఏజెన్సీస్ మాత్రం అందరికీ ఒకేలాగా చూస్తాయేమో. ఒక్కొక్క కొత్త కొత్త వింగ్స్ పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్లో, cyber crime wings. Cyber crime wings అనేది ఇంకొకటి జీరో ఎఫ్ఐఆర్ అనే ఒక అంశం ఉంది. ఒక బాధితుడు ఎక్కడ పోయినా మేమంటే అదో ఇదో ఆ బండో ఈ బండో అడుక్కొని ఇడికి వచ్చినాం. ఓ బస్సు కిరాయి లేనివాడు ఉంటాడు ఓ బాధితుడు, వాడు ఆడికి పోతే తీసుకొని జీరో ఎఫ్ఐఆర్ చేయి బై, కన్సర్న్ స్టేషన్కి నువ్వే పంపించేసేయి, మేము వచ్చుడేంది? ఇదే కదా చట్టం చెప్తా ఉన్నది. పొద్దున్న లేస్తే సుప్రీంకోర్టు మొత్తుకుంటా ఉన్నది కదా, హైకోర్టు మొత్తుకుంటా ఉన్నది కదా, వీటి కోసం కదా మీ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ పనిచేయాల్సింది. ప్రభుత్వాలకు ప్రజలకు సరిగ్గా వీళ్ళ అనుసంధానకర్తలుగా ఉండేటటువంటి మీడియా పైనే మీరు ఇంత చేస్తూ ఉన్నారంటే సాధారణ ప్రజల మీద ఏం చేస్తూ ఉన్నారు, ఎంత మీరు జులుం చేస్తూ ఉన్నారో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర. నేను కొన్ని కొన్ని వింటుంటాను నా క్లయింట్ల ద్వారా. అదేంది అని అంటే ఎఫ్ఐఆర్ ఏం రాయాలి, ఏ సెక్షన్ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, వాడిని ఎట్లా ఎత్తుకరావాలి, ఎన్ని రోజులకు వాడిని జడ్జి ముందు ప్రొడ్యూస్ చేయాలనేది కూడా ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారంట. ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి నేనైతే ఎప్పుడు చూడలేదు. నాకు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు, నేను కూడా జర్నలిజంలో ఉన్నాను. నేను అపార్ట్ ఫ్రమ్ the media నేను ఒక్క మాట ఒక ఒక ఓటర్గా నేను చెప్పదలుచుకున్నాను ఏంది అని అంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా రాహుల్ గాంధీ గారు, నీ తాతకు తాత హిట్లర్ గాడు, నీవోలే నిర్ర నిలిగితే ఎర్ర దండు అని ఎంటబడితే, ఎర్ర దండు అని ఎంటబడితే ఎక్కడ పోయిండో నీకు తెలియదా? నీ అయ్యకు అయ్యా నైజామోడు నాకెవడెదురని నిర్ర నిలిగితే ప్రజాదండు అని వెంటబడితే పరుగులు తీసెను పైజామోడగా. ఇవన్నీ చరిత్రలు చదువుకోండి. నీ అమ్మకు అమ్మ ఇందిరమ్మ, ఇదే ఇందిరమ్మ రాజ్యంలో చెప్తా ఉన్నాను. నీ అమ్మకు అమ్మ ఇందిరమ్మ జాతుల రక్తం పిండుక తాగితే కాపలవాడు కన్నెర్ర చేస్తే కాలిపోయినది బూడిదైనది. అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే చరిత్రలో ప్రజలు మాత్రమే శాశ్వతం, ప్రభుత్వాలు కాదు. ఆనాటి నాజీ పాలన నుంచి మొదలుకొంటే మొన్నటి ఇందిరమ్మ పాలన వరకు కానీ, నిన్నటి కేసీఆర్ పాలన వరకు కానీ, ఈరోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వరకు ప్రజలు మాత్రమే శాశ్వతం ప్రజాస్వామ్యంలో. కాబట్టి దయచేసి చట్టాలని అందరికీ ఒకేలాగా ఉండేలా చూడండి తప్ప అధికార పార్టీకి ఒక చట్టం, రాహుల్ గాంధీకి ఒక చట్టం, శివారెడ్డి అన్నకు ఒక చట్టం, ఇంకోళ్ళకు ఒక చట్టం ఉండదు. కాబట్టి అదే చట్టం ప్రకారం చర్యలు తీసుకోండి అని వచ్చినాం. చూద్దాం ఏం జరుగుతుందో. వాళ్ళు ఒకవేళ వీళ్ళంతా తీసుకోకపోయినా మా కోర్టుల మీద విపరీతమైనటువంటి నమ్మకం ఉంది. ఖచ్చితంగా సివిల్ డిఫమేషన్ వేస్తాం. ఇక్కడ ఎఫ్ఐఆర్ కాకపోతే క్రిమినల్గా కూడా మేము ఏం తీసుకోవాలో తీసుకుంటాం.
సీనియర్ జర్నలిస్టు శివారెడ్డి పైన కొందరు వ్యక్తులు, అంటే కాంగ్రెస్ సోషల్ మీడియా అనేటటువంటి ఒక గ్రూప్ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అసత్యాలు, అదే రకంగా వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే విధంగా పోస్టులు పెడుతూ మానసికంగా క్షోభకు గురి చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు మేము సైబర్ క్రైమ్ పోలీసులను కలవడానికి, ఫిర్యాదు చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. జర్నలిస్టులు ప్రజలకు ఏదైతే వార్తలను వార్తా రూపకంగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ మధ్య తాజాగా జరిగినటువంటి గాలరామవరంలో ఏదైతే కూల్చివేతలు, వాళ్ళ వెదలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ నష్టాలను చూపిస్తుంటే ప్రభుత్వానికి కొమ్ము కాసేటటువంటి విధంగానే వార్తలు రావాలని వాళ్ళు వాళ్ళు ఆలోచించడం, ఆ రకమైనటువంటి వార్తలని వాళ్ళు వార్తలుగా చూడడం అనేటటువంటి సిగ్గుచేటు. ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయాల్ని, ప్రజల యొక్క బాధల్ని జర్నలిస్టులుగా చూపిస్తారు. కానీ అలా చూపించినందుకు ఇదే సోషల్ మీడియా వేదికగా అసత్యమైనటువంటి ప్రచారాలను చేస్తూ ఎలాంటి ఆధారాలు లేకుండా ఒకటి రెండు అయితే చూస్తూ ఉన్నాం మేము ఇక్కడ ఈరోజు కంప్లైంట్లో చూసాం. ఏ మాత్రం కూడా ఎవిడెన్స్ లేకుండా వాటిని ప్ర ఏది పోస్ట్ చేయడం జరిగింది. దీనిపైన మేము ఇమ్మీడియట్గా ఇప్పుడు పోలీస్ అధికారులను సంప్రదించడం జరిగింది. ఏ రకమైనటువంటి ఎవిడెన్స్ లేకుండా కేవలం ఇవన్నీ అభూత కల్పనలు, అట్లాంటి దానిలను నేరుగా కొంతమంది వ్యక్తులు అంటే వందల కొద్ది షేర్లు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రయత్నించినా ఊరుకునేటటువంటి సమస్య లేదు. జర్నలిస్టులుగా మా వంతు బాధ్యతను నిర్వర్తిస్తూనే ఉంటాం. మేము Telangana union of working journalist పక్షాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, పోలీస్ అధికారులను ఇట్లాంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఈ రకంగా చేసుకుంటూ పోతే జర్నలిజం ఒక పక్క వృత్తి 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 నిర్వహణకు అడ్డంకిగా మారేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇట్లాంటి విషయంలో కొంత కఠిన చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి ఈ మధ్యనే ఒక మెమో ద్వారా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. నేను ఆ చ ఆ యొక్క మెమో ద్వారా తీసుకొచ్చిన చట్టాన్ని ఈ కేసు ద్వారానే మొట్టమొదటి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చట్టాలు అనేవి ఎవరికి చుట్టాలు కాదు. ఈరోజు మీ రే ఏది కాంగ్రెస్ మీడియా చేసినంత మాత్రాన వాళ్ళపైన కేసులు పెట్టకుండా ఉంటే అది పక్షపాతం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలి. మేము నేరుగా కోర్టు ద్వారా కూడా దీనిపైన లీగల్గా ముందుకు ప్రొసీడ్ అవుతూ ఉన్నాం. ఈ విషయంలో గిన పోలీసులు కూడా తాత్సారం ప్ర ప్రకటిస్తే యూనియన్ పరంగా మరికొంత ముందుకు కూడా పోలీసు ఉన్నతాధికారులను కలుస్తాం. ఈ విషయం పైన పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు ముందుండి పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank.